Welcome to our channel. ఈ వీడియోలో మనం ఇటీవల మిస్ యూనివర్స్ అవార్డు ఎవరు గెలుచుకున్నారు, మొదటగా ఈ మిస్ యూనివర్స్ పోటీలను ఎప్పటి నుంచి ప్రారంభించారు, మొదటగా ఏ దేశం వారు మిస్ యూనివర్స్ కిరీటం దక్కించుకున్నారు, మన ఇండియాలో మొదటిసారిగా మిస్ యూనివర్స్ పొందిన వారు ఎవరు, మొత్తంగా మన ఇండియా నుంచి ఎంతమంది మిస్ యూనివర్స్ కిరీటం గెలుచుకున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా ఈ మిస్ యూనివర్స్ పోటీలు పంతొమ్మిది వందల యాభై రెండులో కాలిఫోర్నియాలోని లాంగ్ బీచ్లో జరిగాయి. మొదటగా ఈ మిస్ యూనివర్స్ కిరీటం పంతొమ్మిది వందల యాభై రెండులో ఫిన్లాండ్కు చెందిన ఆర్మీ కుసేలా దక్కించుకున్నారు. మన ఇండియాలో మొదటిసారిగా మిస్ ఇండియా సుస్మితా సేన్ గారు మే ఇరవై ఒకటి పంతొమ్మిది వందల తొంభై నాలుగున అందాల పోటీలలో నలభై మూడు ఏళ్ల క్రితం ప్రారంభమైన తరువాత మిస్ యూనివర్స్ టైటిల్ను గెలుచుకున్న మొదటి భారతీయురాలుగా నిలిచారు. భారతదేశం నుండి రెండవ మిస్ యూనివర్స్ లాగా లారా దత్తా రెండు వేల సంవత్సరంలో మిస్ యూనివర్స్ టైటిల్ను గెలుచుకున్నారు. భారతదేశం నుండి మూడవ మిస్ యూనివర్స్గా హర్నాజ్ సంధు పంజాబ్ రాష్ట్రానికి చెందిన ఆమె రెండు వేల ఇరవై ఒకటిలో మిస్ యూనివర్స్ టైటిల్ను గెలుచుకున్నారు. ఇండియాకు చెందిన రియా సింగ్ ఈ సంవత్సరం జరిగిన మిస్ యూనివర్స్ పోటీలలో గెలుపొందిన నాలుగో ఇండియన్గా చరిత్ర సృష్టించారు. అత్యధికంగా మిస్ యూనివర్స్ కిరీటం గెలుచుకున్న దేశంగా అమెరికా ఉంది. మొత్తంగా తొమ్మిది సార్లు మిస్ యూనివర్స్ కిరీటం దక్కించుకుంది. Thanks for watching. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కు షేర్ చేయండి.